కామం అంటే కేవలం శారీరక కోరిక మాత్రమే కాదు. ఏదైనా వస్తువుపై, వ్యక్తిపై, స్థానంపై ఉండే తీవ్రమైన ఆకర్షణ, పొందాలనే తపన కూడా కామమే. ఆధ్యాత్మికత అంటే ఈ కోరికల బంధాల నుండి విముక్తి పొందడమే కదా. మరి ఆ విముక్తి కోసం ప్రయత్నించే వారికే ఈ బంధాలు మరింత గట్టిగా ఎందుకు చుట్టుకుంటాయి? దీనికి ఒక ముఖ్య కారణం ఉంది. ఉన్నతమైన ఆధ్యాత్మికత లక్ష్యాలున్న వారికి సాధారణంగా గొప్ప సంకల్ప శక్తి, తీక్షణమైన బుద్ధి, అపారమైన తపోశక్తులుంటాయి. ఈ శక్తులు కేవలం ఆధ్యాత్మికత ప్రయాణానికే కాకుండా భౌతిక ప్రపంచంలో కూడా అద్భుతాలు సృష్టించగలవు. ఈ శక్తులను ఆధ్యాత్మికత మార్గంలో కేంద్రీకృతం కాకుంటే అవి బయట విషయాలపై, కోరికలపై కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. అప్పుడే కామం మరింత బలంగా బయటపడుతుంది. ఇది మన మూలాధార చక్రంతో మన జీవశక్తికి ముడిపడి ఉంటుంది. మనిషి జీవనం రెండు విధానాల మధ్య నడుస్తుంది. ఒకటి భౌతిక కోరికలు, మరొకటి ఆధ్యాత్మికత చింతన. గీతలో శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ. అంటే కామం మనిషిని కోపానికి, అహంకారానికి, పతనానికి దారితీస్తుంది అని అర్థం. ఆధ్యాత్మికత మార్గంలో పురోగమించాలనుకుంటే మన శక్తిని సరైన చక్రాల వైపు మళ్లించాలి. కానీ కామ వాంఛలు తరచుగా మన శక్తిని దిగువ చక్రాలలోనే బంధించి ఉంచుతాయి. ఇది మన మనసును అశాంతంగా ఉంచుతుంది, ధ్యానానికి ఆటంకం కలిగిస్తుంది, ఉన్నత చైతన్యాన్ని పొందకుండా అడ్డుకుంటుంది. అందుకే ఆత్మ జ్ఞానాన్ని కోరుకునేవారు ఈ కోరికలను అధిగమించడానికి ప్రయత్నిస్తారు. మన హిందూ ధర్మంలో ఎన్నో గ్రంథాలు ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తాయి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు పజాయతే సంగాత్ సంజయాత్ కామ కామత్ క్రోధ బిజాయతే. ఏ వస్తువునైతే మనిషి నిరంతరం ధ్యానిస్తాడో వాటిపై ఆసక్తి పెరుగుతుంది. ఆ ఆసక్తి నుండే కోరిక పుడుతుంది. కోరిక తీరకపోతే కోపం వస్తుంది. చూసారా కోరిక అనేది ఎలా ప్రారంభమవుతుందో? అలాగే ఉపనిషత్తులు, పురాణాలు కూడా మనసు, ఇంద్రియాల నియంత్రణ గురించి పదే పదే నొక్కి చెబుతాయి. గొప్ప యోగులు, ఋషులు కూడా ఈ కోరికలను జయించడానికి ఎంతగా తపస్సు చేశారో చూస్తే దాని తీవ్రత మనకు అర్థమవుతుంది. పురాణాలలో ఇలాంటి కామంతో పోరాడిన ముగ్గురు గొప్ప వ్యక్తుల గురించి చూద్దాం.